ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం మీనారాశి ఫలితములు. ఆదాయం 5, వ్యయం 5 కనబడుతుంది. అయితే ఇక్కడ మనకు అర్థం అవ్వాల్సింది ఏమిటంటే డబ్బు సంపాదన కొంచెం అంతంత మాత్రంగానే ఉంది. ఒకటి సంపాదించిందంతా మళ్ళీ ఖర్చు అయిపోతుంది. ఒకటి అంటే వచ్చినటువంటిది ఖర్చు అయిపోతుంది. కాబట్టి ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఆర్థిక వ్యవహారాలు సరిచూసుకోవాలి. అంటే డబ్బులు జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవడం, అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడం, అలాగే రుణ బాధలకు సంబంధించినటువంటి వాటిల్లో జాగ్రత్తగా వ్యవహరించడం, ఏదైనా వస్తువులు కొనేటప్పుడు కానీ, వాహనాలు కొనేటప్పుడు కానీ, యంత్ర పరికరాలు కొనేటప్పుడు కానీ ఆచితూచి వ్యవహరించడం అనేటువంటి చాలా ముఖ్య సూచన ఈ రాశి వారికి. అలాగే శ్రమకు తగ్గ ఫలితం తప్ప విశేష ఫలితాలు ఈ సంవత్సరం కనబడటం లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా రాజపూజ్యం 1, అవమానం 5గా కనబడుతుంది. ఇక్కడే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా మీకు శత్రువులు బాగా పెరుగుతున్నారు. విపరీతమైనటువంటి గొడవలు, సమస్యలు, అనవసరమైనటువంటి ఆందోళన, ముఖ్యంగా మానసికపరమైనటువంటి ఇబ్బందులు, అలాగే ఎవరో ఒకళ్ళు చేయని తప్పుకు నిందారోపణలు వేస్తూ ఉండడం, గతంలో చేసిన తప్పుకి ఇప్పుడు శిక్ష అనుభవించవలసిన పరిస్థితులు రావడం, నరదిష్టి, నరఘోష, మీరు ఎదుగుతుంటే ఓర్వలేనితనం, ఇలాంటివన్నీ కూడా చాలా మందిలో కనబడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ అవమానం 5గా కనబడుతుంది. ఈ సంవత్సరం మీకు అంటే ఎక్కువగా మిమ్మల్ని ఏడిపించేటటువంటి వారు, ఇబ్బంది పెట్టేటటువంటి వారు, చాలా దారుణంగా మిమ్మల్ని కించపరిచేటటువంటి వారు పెరుగుతుంటారు, మోసగాళ్ళు పెరుగుతుంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. సంఘంలో కూడా మీకు కీర్తి ప్రతిష్టలు, గౌరవాలు తగ్గే అవకాశం కనబడుతుంది. కాబట్టి అలాంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనబడుతుంది. ఇక ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఏలినాటి శని ప్రభావం కూడా ఉండబోతుంది. కాబట్టి కొంచెం తీవ్ర ఇబ్బందులు అయితే ఉంటాయి. అందరూ భయపడేటటువంటి ఏదో అయిపోతుంది, ప్రమాదాలు అయిపోతాయి, యాక్సిడెంట్లు అయిపోతాయి, ఇంకా ఏదో మొత్తం సర్వనాశనం అయిపోతుంది అన్నట్టుగా మాత్రం లేదు. కంగారు మాత్రం పడకండి. ఇవన్నీ కూడా తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు తప్ప ఏదో భయపెట్టడమో ఏదో అయిపోతుందని చెప్పడమో కాదు. కాబట్టి అంటే కొంచెం గ్రహస్థితి బాగా లేనప్పుడు ఏమిటిరా అంటే గనక సులువుగా అయ్యే పని కష్టంగా అవుతూ ఉంటుంది. ఏదో ఒక పని చేస్తే 100 రూపాయలు మిగలవలసింది 50 రూపాయలే మిగులుతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలే తప్ప ఇంకా మొత్తం సర్వనాశనం అయిపోతారు. ఇంకా మీనరాశి వారికి ఎలాంటి ఏదో అయిపోతుంది అనేటువంటి మాటలు మాత్రం ఎవరైనా చెప్పినా దాని గురించి విని భయపడిపోయి ఆందోళన పడకండి. బాగుంటుంది మీకు ఈ సంవత్సరం బాగుంటుంది. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం బాగుంటుంది. కానీ ఏ ఏలినాటి శని ప్రభావం చూపిస్తుంది. దాని ప్రభావం దానికి మనం ఏం చేసుకోవాలో కాస్త ఏదైనా ఒకసారి పర్సనల్ జాతకం చూపించుకొని మంచిది. గ్రహస్థితి మాత్రం కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. ఈ సంవత్సరం కూడా కొంచెం ఇబ్బందులు పడతారు. మీరు ఇబ్బందులు పడతారే తప్ప ఇంకా మొత్తం జీవించడానికి లేకుండా అయిపోద్ది. మళ్ళీ కొంతకాలం బాగుండి మళ్ళీ కొంతకాలం మళ్ళీ వెసులుబాటు వస్తుంది. కొన్ని నెలలు బాగుంటుంది, మళ్ళీ కొన్ని నెలలు ఇబ్బంది పడుతుంటాయి. ఇది మొత్తం సంవత్సరం అంతా కూడా ఒకేలాగా ఇంకా సర్వనాశనం అయిపోతుంది అని కూడా లేదు, దృష్టిలో పెట్టుకోండి. అందులో మీనరాశి వారు గురించి చాలా దారుణంగా చెప్తున్నారు బయట. కాబట్టి అందుకే నేను ప్రత్యేకంగా చెప్తున్నారు ఏంటంటే అంతలా మీరు భయపడవలసిన అవసరం లేదు. ఈ సంవత్సరం బాగుంటుంది, గత సంవత్సరం కన్నా ఖచ్చితంగా బాగుంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఇక గ్రహస్థితి ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం మీకు అంటే కనుక గురుడు 30వ తారీఖు మార్చి 2025 నుండి 15వ తారీఖు మే 2025 వరకు కూడా వృషభ రాశిలో తృతీయ స్థానంలో మిశ్రమ ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి మీకు ఏమిట్రా అంటే ఈ సమయంలో మే 15 దాకా కూడా నష్టాలు ఏమీ రావు ఇస్తాడు. కాబట్టి మీకు ఈ సమయంలో అంటే 15 దాకా కూడా నష్టాలు ఏమీ రావు. విపరీతమైనటువంటి ఇబ్బందులు సామరస్యంగా సాగిపోతూ ఉంటుంది. చేసే పని కాస్త కలిసి వస్తుంది. డబ్బులు ఎదుగుదల ఉంటుంది. ఆర్థికంగా ఎదుగుతారు. ప్రతి పనిలోనూ విజయం కనబడుతూ ఉంటుంది. చేసే శ్రమకు తగ్గ ఫలితం కనబడుతూ ఉంటుంది. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. కుటుంబ కలహాలు చాలా శాతం తగ్గుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. ప్రేమికుల మధ్య కలయికలు ఉంటాయి. ప్రేమ వివాహాలు జరిగే అవకాశాలు ఉంటాయి. వివాహ కుదిరే అవకాశాలు ఉంటాయి. బంధువులతో సత్సంగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే ఆలయ దర్శనాలు చేయడం, పూజాది కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు. విదేశాలు వెళ్ళడానికి చక్కని యోగ్యత లభించడం, విదేశాల్లో ఉద్యోగ ప్రాప్తి రావడం, గవర్నమెంట్ ఉద్యోగాలు పొందగలిగే అవకాశాలు, ప్రైవేటు ఉద్యోగాల్లో కూడా మంచి అవకాశాలు రావడం, అనుకున్నంత ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు రాకపోయినా ఆదాయం బ్రహ్మాండంగా ఉండే పరిస్థితులు ఉన్నాయి. వ్యాపారస్తులు కూడా వ్యాపార పరంగా వృద్ధి ఉంటుంది. ధన నష్టం చాలా శాతం తగ్గుతుంది. కోర్టు వ్యవహారాలు సజావుగా సాగుతాయి. మీకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మెంటల్ టెన్షన్లు, ఒత్తిళ్ళు ఉన్నా కూడా పనులైతే సక్రమంగా సాగుతాయి. అనుకున్న పనులు సమయానికి పూర్తవుతాయి. మీకు చాలా రకాల ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఈ సమయంలో చేసే పని కలిసి వస్తుంది. గృహం కూడా ఇల్లు కొనడం కానీ ఇల్లు కట్టుకోవడం మీకు ఈ సమయంలో బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఆగిపోయిన శుభకార్యాలు సజావుగా జరిగే అవకాశం ఉంది. గురుడు 15వ తారీఖు మే 2025 నుండి 19వ తారీఖు అక్టోబర్ 2025 వరకు కూడా మిథున రాశిలో సంచరిస్తూ ఉంటాడు. ఈ సమయంలో అర్ధాష్టమ స్థానంలో సంచరించడం వల్ల తేజోహీనం కనబడుతుంది. అంటే దీని అర్థం ఏమిటంటే ఏ పని కలిసి రాకపోవడం, అలాగే అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు లేని వారికి కొత్తగా వచ్చే అవకాశాలు, ఉన్నవారికి ఆ దీర్ఘకాలిక రోగాల ప్రభావం బాగా పెరిగే అస్వస్థతకు గురవుతూ ఉండడం, కొంతమందికి అయితే శస్త్రచికిత్సలు అయ్యే అవకాశము, వ్యసనాల ప్రమాదాలు, షేర్లలో డబ్బులు నష్టపోవడము లాంటి విపరీతమైన ధన నష్టము, క్రయ విక్రయాలు జరపడం వల్ల ఈ సమయంలో విపరీతమైన ధనాలు నష్టపోవడము, విలువైన వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు సరిగా వివరించకపోవడం వల్ల ఇబ్బందులు పడే అవకాశము ఉన్నది. ప్రైవేట్ వ్యవహారాల్లో పెట్టడం వల్ల నష్టపోయే అవకాశాలు, ముఖ్యంగా దారుణంగా షేర్ ట్రేడింగ్లో దెబ్బతినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో మాత్రం ఎక్కువ పెట్టుబడులు పెట్టకండి. క్రయ విక్రయాలు జరిపేటప్పుడు, ఏదైనా కొనేటప్పుడు జాగ్రత్త. వ్యాపారాలు చేసేవారు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. శుభకార్యాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. అలాగే చేసే పని కలిసి రాకపోవడము, విదేశాల్లో ప్రమాదాలు, ఇబ్బందులు, ఉద్యోగ గండాలు, ఉద్యోగాలు మారవలసిన రావడము, ఉద్యోగాలు పోవడము, ఇలాంటి ప్రభావాలు బాగా ఉంటాయి. ముఖ్యంగా ధన నష్టం విపరీతంగా కనబడుతుంది. ఈ సమయంలో ఆరోగ్యపరంగా ఇబ్బందులు, అలాగే వివాదాలు బాగా ఎక్కువైపోతే ఉంటాయి. భార్యాభర్తలతోటి, ఇరుగు పొరుగు వారితోటి లేదా అన్ని రకాల వ్యవహారాల్లో కూడా ఆ సమయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనబడుతుంది. అంటే మీకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే ఈ టైంలో మంచి మళ్ళీ బాగుండదు, మళ్ళీ టైం బాగుంటుంది కాబట్టి సర్దుకునే అవకాశము ఉంటుంది. మంచి పనులు చేసుకోవడం, పెట్టుబడులు పెట్టుకోవడం, స్పీడ్గా ఉండటం, అనుకూలించే టైంలో కొంచెం స్లో అయిపోవడము, జాగ్రత్తగా ఉండడం, ఆచితూచి వ్యవహరించడం చేసుకుంటే ఈ సంవత్సరం మీకు నిజంగా చెప్పాలంటే దిగ్విజయంగా ఉంటుంది. అనుమానం ఏమీ లేదు. మళ్ళా గురుడు 19వ తారీఖు అక్టోబర్ 2025 నుండి 5వ తారీఖు డిసెంబర్ 2025 వరకు కూడా కర్కాటక రాశిలో పంచమ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ సమయంలో జయాన్ని కలగజేస్తాడు. మీకు మళ్ళా చెప్తున్నా కదా, మళ్ళీ 19 అక్టోబర్ నుంచి డిసెంబర్ 5వ తారీఖు దాకా కూడా మీకు మళ్ళీ విపరీతమైనటువంటి రాజయోగం పట్టబోతుంది. చేసే పని కలిసి వస్తుంది, డబ్బులు నిలబడుతుంది, వ్యాపార వృద్ధి ఉంటుంది, రాజకీయ పరమైనటువంటి పదవులు పొందే అవకాశం రాజకీయ నాయకులకు ఉన్నాయి. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి విపరీతమైన సక్సెస్ రేటు ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు ఉత్తీర్ణత బ్రహ్మాండంగా పెరుగుతుంది. చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. స్త్రీలకు ధనాదాయం బాగా పెరుగుతుంది. కుటుంబ కలహాలు తగ్గుతాయి. వివాహాలు జరుగుతాయి. ప్రేమికుల మధ్య కలయికలు ఉంటాయి. విడిపోయిన వాళ్ళు కలుస్తారు. పరస్పర ప్రేమ ఉంటుంది. ఇష్టమైనటువంటి వ్యక్తులతో కలిసి తిరిగి ప్రయాణాలు చేస్తారు. తీర్థయాత్రలు, విదేశీ యాత్రలు, విదేశాల్లో అద్భుతమైనటువంటి మంచి ఉద్యోగ అవకాశాలు పొందడం, విదేశాల్లో ఉండే వారికి గృహయోగం ఉన్నది. గ్రీన్ కార్డులు లభించును. పర్మనెంట్గా ఉండే అవకాశాలు గోచరిస్తున్నాయి. యోగ్యతను నూతన ఆభరణ యోగ్యత, ద్విచక్ర వాహనాలు కొనుగోలు చేసే అవకాశము ఉన్నది. విద్యుత్ వాహనాలు కొనుగోలు చేసి అన్ని రకాల పెట్టుబడులు పెట్టడం, వ్యాపారాల్లో కొత్త కొత్త ప్రారంభం చేయడం, ఆల్రెడీ వ్యాపారం చేస్తున్నారు విశేషంగా ధనలాభం రావడం, అప్పుల బాధ నుంచి చాలా తొందరగా బయటపడటం, ఆర్థికపరమైన ఇబ్బందులు తగ్గడం, అలాగే క్రయ విక్రయాలు లభించడంతో పాటుగా ఏదైనా గృహం కట్టాలనుకున్నా కొనాలని అనుకూలత, వివాహాది శుభకార్యాలు జరగడం, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తితో పాటుగా అనారోగ్య సమస్యలు చాలా శాతం తగ్గి కుటుంబంతో ఆనందంగా కాలం గడుపుతారు. అలాగే విందు వినోద సౌఖ్యం బాగా కనబడుతుంది. కొత్త కొత్త గోల్స్ సాధించుకోగలుగుతారు. కొత్త విషయాలు తెలుసుకుంటారు. కొత్త విషయాలు నేర్చుకుంటారు. అన్ని రంగాలలో కూడా చాలా తొందరగా ఎదుగుతారు మీరు. ఈ సమయంలో మళ్ళా మీకు గురుడు 5వ తారీఖు డిసెంబర్ 2025 నుండి 19వ తారీఖు మార్చి 2026 వరకు కూడా మిథున రాశిలో సంచరించి అర్ధాష్టమ స్థానంలో మళ్ళా ఇబ్బంది పెడతాడు మిమ్మల్ని. మళ్ళా మీరు డిసెంబర్ 5 నుంచి మళ్ళా 19వ తారీఖు మార్చి అంటే వచ్చే ఉగాది దాకా కూడా మళ్ళీ కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి, అంటే స్లో అయిపోవాలి అన్నమాట. పెట్టుబడుల విషయంలో, షేర్ల విషయంలో, ట్రేడింగ్ విషయంలో, అప్పులు ఇచ్చే విషయంలో, డబ్బుల విషయంలో, సంపాదన విషయంలో, ఖర్చుల విషయంలో, క్రయ విక్రయాలు జరిపేటప్పుడు ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. గొడవలు జోలికి వెళ్ళకూడదు. కుటుంబ కలహాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆస్తి వివాదాలు, ఆస్తి పంచుకోవడాలు, కోర్టు వివాదాలు లాంటి ప్రమాదాలు, ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. అలాంటి విషయాలు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రేమికుల మధ్య గొడవల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. శుభకార్యాలు ఆలస్యం అయిపోతూ ఉంటాయి. కంగారు పడకూడదు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. వ్యసనాలకు చాలా శాతం తగ్గించుకోవాలి. అలాగే ప్రమాదాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. అలాగే మాట్లాడేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. ఆచితూచి వ్యవహరించాలి. ఈ సమయంలో మాత్రం చాలా చూసుకున్నట్లయితే మీకు బాగుంటుంది. సమయంలో విదేశీ మాత్రం వాయిదా వేసుకోవడం మంచిది. విదేశీ యాత్రలో అయితే ఇది దీనికి సంబంధించినటువంటి గురుడికి సంబంధించిన ఫలితాలు. ఇక శని 30వ తారీఖు మార్చి 2025 నుండి 19వ తారీఖు మార్చి 2026 వరకు కూడా మీనరాశిలో సంచరిస్తారు. జన్మస్థానంలో సంచరిస్తాడు. కాబట్టి మీకు ఈ సంవత్సరం శారీరక పీడను కలగజేస్తాడు. అంటే కనుక అనారోగ్యాలు ఎక్కువైపోతూ ఉంటాయి మీకు ఈ సంవత్సరం. అందుకనే మీకు ఇంతసేపు కూడా ఈ సంవత్సరం అంతా ఎక్కువ శ్రద్ధ, డబ్బు ఒకటైతే, రెండు ఆరోగ్యం, ఈ రెండు చాలా రెండు కళ్ళు చూసుకోవాలి మీరు. కాబట్టి ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేశారా, ప్రతిరోజు కంపల్సరీగా ఎంతో కొంతసేపు వ్యాయామం చేయడం, సమయానికి భోజనం చేయడం, పౌష్టికాహారం తినడం, బయటికి ఫాస్ట్ ఫుడ్లు మానేయడం, ఆయిల్ ఫుడ్లు తగ్గించుకోవడం, అలాగే ఎక్కువగా శ్రద్ధ మెడిటేషన్ లాంటివి చేసుకుంటూ ఉండటం, అలాగే మీకు ఏదైతే దీర్ఘకాలిక రోగాలు ఉన్నాయో వాటిని సరైన ట్యాబ్లెట్లు వేసుకోవడం, సరైన మందులు, సరైనటువంటి వైద్యం చేయించుకోవడం లాంటివి ఎక్కువ శ్రద్ధ పెట్టాలంతే. ఈ సంవత్సరం అంతా కూడా వాహనాలు నడిపేటప్పుడు కంట్రోల్గా నడపడం, హై స్పీడ్గా వెళ్ళపోకుండా ఉండడం, సీట్ బెల్ట్, హెల్మెట్ పెట్టుకోవడం లాంటివి మాత్రం ఈ సంవత్సరం గమనించదగ్గ సూచన. ఎందుకంటే ప్రమాదాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి మీకు ఈ సంవత్సరం. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం, జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది తప్ప ఏదో ప్రమాదం జరిగిపోతుంది కదా అని చెప్పి భయపడిపోతే భయం ముందరే ప్రమాదాలు చూసుకుంటారు. కాబట్టి అలాంటివి ఏం కాదు. ఆడవాళ్ళు కూరలు తరిగేటప్పుడు పొయ్యిలు దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి ఈ సంవత్సరం. అలాగే వ్యాపారస్తులు ఫైర్ యాక్సిడెంట్కి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువగా కనబడుతున్నాయి కాబట్టి దానికి సంబంధించిన ఏదైనా కొంచెం జాగ్రత్త తీసుకోవడం, ఇవన్నీ జాగ్రత్తలు ముఖ్యంగా భయం కాదు, జాగ్రత్తలు తీసుకోండి సరిపోతుంది. మళ్ళా రాహు 30వ తారీఖు మార్చి 2025 నుండి 18వ తారీఖు మే 2025 వరకు కూడా కన్యా రాశిలో జన్మస్థానంలో జన్మ సప్తమ స్థానంలో సంచరించి కొంచెం విరోధాలు కలిగిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ రాహు ప్రభావం కూడా కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి శత్రు ఎక్కువగా ఉంటుంది. అందుకనే మీకు ఈ సంవత్సరం నరఘోష ఎక్కువ. అందుచేత ఏంట్రా అంటే ప్రతి ఒక్కడు ఏడుస్తాడు. మీరు ఎదుగుతుంటే ఓర్వలేక మిమ్మల్ని ఎలాగైనా పాడు చేద్దామని, మీకు నష్టం కలిగిద్దామని.
చూస్తారు. చెడు ప్రచారాలు చేసి కొంతమందికి అయితే వివాహం కాని వాళ్ళకు సంబంధాలు చెడు ప్రచారాలు ఎక్కువైపోతూ ఉంటాయి. ఉద్యోగాల కోసం వెళ్తూ ఉంటే ఏదో రకమైన సమస్యలు, ఉద్యోగ కార్యక్రమం మీద చెడ నిందలు, వ్యాపారాల చోట అన్ని చోట్ల కూడా మీ మీద ఏంట్రా అంటే కనుక మిమ్మల్ని ఏదో డిగ్నేట్ చేయాలని లేదా మిమ్మల్ని తక్కువ చేయాలన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటారు. జనాలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. అందుకనే బంధువుల్లో కానీ, స్నేహితుల్లో కానీ, కుటుంబంలో కానీ అన్ని విషయాల్లోనూ కూడా కొంచెం చిన్న చూపులు కనబడుతూ ఉంటాయి మీ మీద. కాబట్టి ఏదైనా ఈ సంవత్సరం ఎవరితో గొడవలు పెట్టుకోకండి, విరోధాలు పెట్టుకోకండి, సంబంధం లేనటువంటి గొడవల్లో తలదూర్చకండి. తలదూర్చారా అది పెద్ద గొడవలు అయిపోతూ ఉంటాయి మీకు ఈ సంవత్సరం. కాబట్టి ఎందుకంటే వచ్చిన గొడవలే మనం ప్రశాంతంగా ఉందాం మనకెందుకు అన్నట్టుగా తప్పించుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా ఉంటే ఈ సంవత్సరం బయటపడతారు మీరు. మళ్ళా కేతువు 18వ తారీఖు మే 2025 నుండి 19వ తారీఖు మార్చి 2026 వరకు కూడా కుంభరాశిలో మీకు వ్యయ షష్ఠ స్థానంలో ధన వ్యయాన్ని కలుగజేస్తున్నాడు. కాబట్టి డబ్బుల విషయంలో ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని మోసం చేయడానికి కూడా ఉంటారు. కాబట్టి ఇందులో నేను చెప్పినటువంటి షేర్లు ట్రేడింగ్ జోలికి వెళ్ళకండి. రియల్ ఎస్టేట్ వ్యవహారాలు చేసే వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఏ వస్తువు అమ్మినా ఏ వస్తువు కొనినా ఒకటికి 10 సార్లు అన్ని వెరిఫికేషన్ చేసుకొని చేయండి. లేకపోతే తక్కువ ఖరీదు వస్తువులు ఏమో ఎక్కువ ఖరీదు కొనుగోలు చేయడం, ఎక్కువ ఖరీదు వస్తువులు తక్కువ ఖరీదు చేయడం, అమ్మడం లాంటివి కనబడుతూ ఉంటాయి. అత్యవసర స్థితి క్రయ విక్రయాలు జరిగేటప్పుడు జాగ్రత్త తీసుకోవడం మంచిది. ఓవరాల్గా మీ గ్రహస్థితి పరిశీలించినట్లయితే ఈ సంవత్సరం మీకు ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. కొంతకాలం బాగుండి కొంతకాలం ఇబ్బందులు, మళ్ళీ కొంతకాలం బాగుండి కొంతకాలం ఇబ్బందులు. అలాగే ఏంట్రా అంటే ఈ యొక్క ఒడిదుడుకుల ప్రభావం మాత్రం మీ మీద కొంచెం మానసికంగా ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే ఏంట్రా బాబు బాగుంది అనుకుంటే మళ్ళీ ఎలా వచ్చింది అంటే అని మళ్ళీ కుంగిపోతూ ఉంటారు. మళ్ళీ బాగుంటారు అమ్మయ్య అనుకుంటారు, మళ్ళీ కుంగిపోతూ ఉంటారు. ఇలాగ ఏంట్రా అంటే కాబట్టి కొంచెం దైవ బలం కావాలి, గ్రహ బలం కావాలి. అందుకనే ఒకసారి అవసరమైతే జాతకం చూపించుకొని గ్రహ దోషాలు ఉంటే చేపించుకోవడం మంచిది. సర్వకార్య జయం, అన్ని రకాల పనులు మీకు విజయం పూర్తి అవుతాయి. అన్ని రకాల పనులు జరుగుతాయి మీకు. ఆలస్యం అంతే మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి తొందరగా ఏ పని జరగనివ్వడు. అంత మందత్వం ఆలస్యంగా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ సంవత్సరం ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ పెట్టాలి.
ఔషధ సేవలు, హస్తమాత్రలు వేసుకోవాలి వాస్తు ఉంటుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, కాళ్ళ నొప్పులు, కాళ్ళకు సంబంధించిన ఇబ్బందులు, తలనొప్పులు, మెడ నొప్పులు, నడుము నొప్పులు లాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. దీర్ఘకాలిక రోగాల వల్ల ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మానసికంగా కొంత అశాంతి కనబడుతుంది. మిగతా విషయాల్లో ఉత్సాహంగా ఉంటారు, చైతన్యంగా ఉంటారు. మళ్ళీ అప్పుడప్పుడు సడన్గా డల్ అయిపోతూ ఉంటారు కాబట్టి కొంచెం అలాంటి వాటికి కొంచెం జాగ్రత్తగా వ్యవహారం చేసుకోండి. మీ యొక్క ముఖ వర్చస్సు అనేటటువంటిది కూడా కొంచెం అంటే గతంతో పోల్చుకున్నట్లయితే కొంచెం అందం తగ్గే అవకాశం కనబడుతుంది. కాబట్టి కాస్త సరైన ఫ్రూట్స్ తినడం, కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం లాంటివి చేసుకోవడం ప్రయత్నం చేయడం వల్ల తగ్గే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఎందుకంటే శని ఎక్కువగా ఈ సంవత్సరం దాని మీద ప్రభావం చూపిస్తాడు కాబట్టి అందుచేత ఎక్కువ ప్రయాణాలు చేయవలసి వస్తూ ఉంటుంది. తిరుగుతూ అలాగే ఖర్చులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కుటుంబ ఖర్చులు, ఇంట్లో ఖర్చులు, బయట ఖర్చులు, అలాగే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న కలహాలు వచ్చి మళ్ళీ కలుస్తూ ఉంటారు, మళ్ళీ కలహాలు వస్తూ ఉంటాయి. అలాగే మిస్ అండర్స్టాండింగ్లు బాగా ఉంటాయి. అలాగే ప్రేమికుల మధ్య కూడా గొడవలు పడి విడిపోవడం, పెళ్లి చేసుకుందాం అనుకున్న వాళ్ళకు అవ్వకపోవడం, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడం, ఇలాంటి రకరకాల సమస్యలతోటి ఇబ్బంది పడి మళ్ళీ తిరిగి ఎట్టకేలకు కష్టంతో అవుతూ ఉంటాయి. మీకు వివాహాలు అలాగే కొంచెం అపనమ్మకాలు పెరుగుతుంటాయి ఒకరి మీద ఒకరికి. కాబట్టి కొంచెం నమ్మకాలు పెంచుకోవడం ప్రయత్నం చేయండి. ఈ సంవత్సరం ప్రారంభ కాలంలో కొంచెం అనుకూలమైన లేకపోయినా మధ్యలో మళ్ళీ అనుకూలించే వాతావరణం కనబడుతుంది కాబట్టి కంగారు పడిపోకండి. అలాగే అనేక రకాల కొత్త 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 కార్యక్రమాలు చేస్తారు, కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు, అనేక రకాల ప్రాంతాలు తిరుగుతూ ఉంటారు. ఆర్థిక విషయాల పట్ల అవగాహన బాగా వస్తుంది. ఎక్కడ పెట్టుబడులు పెట్టాలో, ఎలా సంపాదించాలో, ఎక్కడ ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో మీకు ఈ సంవత్సరం బాగా అర్థమవుతుంది. శుభకార్యాలు వాయిదా పడిన ఖచ్చితంగా మీకు జరుగుతాయి. అనేక రకాల అపోహలు తగ్గుతాయి. అలాగే భూగృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి. మీకు భూములు కొనాలనుకున్న అనుకూలిస్తుంది. అలాగే గృహం కట్టాలనుకున్న కొనాలనుకున్న అనుకూలిస్తుంది. మొత్తం మీద ప్రభుత్వపరమైనటువంటి అనుమతులు లభిస్తాయి. సబ్సిడీలు, పథకాలు పొందగలుగుతారు. అలాగే ఏదైనా పర్మిషన్లు ఉంటే పొందగలుగుతారు. అలాగే ఎవరైతే గతంలో మీ మీద అమర్యాదగా ప్రవర్తించారో వాళ్ళకు సరైన గుణపాఠం చెప్తారు. ఎవరిని ఎక్కడ ఎలాగా దెబ్బ కొట్టాలో దెబ్బ కొట్టగలుగుతారు మీరు. అలాగే అనేక రకాల వేధింపులకు మాత్రం గురవుతారు. ముఖ్యంగా స్త్రీలు, అందులో కాలేజీ విద్యార్థులు ఈ యొక్క ర్యాగింగ్లకు గురయ్యే అవకాశం, వేధింపులకు గురయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఎవరికి లూజ్ ఇవ్వకండి. మీరు ఒకవేళ బ్లాక్మెయిల్ చేసి మిమ్మల్ని ఇబ్బందులు పెట్టే అవకాశములు కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనబడుతుంది. ఈ సంవత్సరం అవసరం దూర ప్రయాణాల వల్ల ధన నష్టం కనబడుతుంది. కాబట్టి అనవసరమైన ప్రయాణాలు మాత్రం ఈ సంవత్సరం చేయకండి. వ్యాపారస్తులకు నిరాశ కనబడుతుంది. స్వల్ప లాభాలే కనబడుతున్నాయి. పెద్ద విశేష ధన ప్రాప్తి అయితే కనబడటం లేదు. అలాంటి వ్యాపారాల్లో విపరీతమైన నష్టాలు కూడా లేవు. బాగుంటుంది. జాగ్రత్తగా వ్యవహారం చేయండి. ఇక ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాల విషయంలో అందరికీ కూడా ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి పార్ట్నర్ తోటి వాళ్ళతోటి విభేదాలు కనబడుతున్నాయి. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. అలాగే చేసే పనికి సరైన గుర్తింపు లేకపోవడం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. కాబట్టి దాని గురించి టెన్షన్ మాత్రం పడపోకండి. భవిష్యత్తు ఉంది మీకు, దాని గురించి ఆలోచించండి. కొంచెం ఆరోగ్యపరంగా నీరసము, నిస్సత్తువ కనబడుతూ ఉంటాయి. అస్తమా కొంచెం సరైనటువంటి పౌష్టికాహారం తినడానికి ప్రయత్నించండి. వ్యవసాయదారులకు చీడల వల్ల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. పంటల్లో స్వల్ప లాభాలు కనబడుతున్నాయి. ప్రకృతి వైపరీత్యాల ప్రభావం కొంచెం మీ మీద పడుతుంది అని చెప్పవచ్చు. ఏదేమైనా కూడా రైతులకు అంతంత మాత్రాన లాభాలే కనబడుతున్నాయి. చేపలు, పౌల్ట్రీ, రొయ్యలు దీనికి సంబంధించినటువంటి వారికి స్వల్ప లాభాలే కనబడుతున్నాయి. అలాగే డాక్టర్లు, యాక్టర్లు, సినిమా, టీవీ, మీడియా రంగాల వారు, కళాకారులు, అలాగే వెబ్ సిరీస్లలో యాక్టింగ్ వారు, సీరియల్స్లో యాక్ట్ చేసేటటువంటి వారు, వీళ్ళందరికీ కూడా పెద్ద గుర్తింపు లేకపోవడం, అనుకున్న సక్సెస్ రాకపోవడం నిరాశజనకంగా కనబడుతుంది. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. జాగ్రత్త వ్యవహారం చేయండి. రాజకీయ నాయకులకు పదవి గండాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. రుణ బాధలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి అప్పుల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. అలాగే శత్రువులు బాగా పెరిగిపోతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎన్ఆర్ఐ అంటే ఇండియాలో పుట్టి పెరిగి ఇతర విదేశాల్లో ఉద్యోగాలు చేసేటటువంటి వారికి వ్యతిరేక ప్రభావాలు కొంచెం ఉంటూ ఉంటాయి. కాబట్టి అక్కడ గవర్నమెంట్తో చాలా జాగ్రత్తగా ఉండండి. అక్కడ టర్మ్ అండ్ కండిషన్స్ అనే విషయంలో జాగ్రత్తగా ఉండండి. లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ధైర్యంగా ఉండండి. మీకు ఏమీ జరగదు, అంతా బాగుంటుంది. అయితే ఏదేమైనా కూడా ఈ సంవత్సరం ఒడిదుడుకుల ప్రభావం చాలా ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా గృహపరమైనటువంటి శాంతులు చేయించుకోవాలి. ఏమిటంటే ఆ శాంతులు కనుక శనికి, గురుడికి, కుజుడికి, రాహుకి, కేతువుకి, రవికి కూడా జప తర్పణ హోమాలు చేయించుకోవడం, దుర్గా విష్ణు హోమాలు చేయించుకోవడం, సుదర్శన హోమం, చండీ హోమం, నవగ్రహ హోమాలు చేయించుకున్నట్లయితే మీకు ఈ సంవత్సరం అంతా ఎలాంటి సమస్యలు లేకుండా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.